హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో ఏమంటే ముల్లంగి పచ్చడి తయారీ విధానం చూద్దాం. ముందుగా గుప్పుడు శనగ్గింజలు వేయించుకొని పక్కన పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోనే ముల్లంగి పొట్టు తీసేసి ముక్కలు ముక్కలకు కోసుకొని నూనె కొంచెం వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇందులోనే పచ్చిమిరపకాయలు కావాల్సిన వాళ్ళు పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కావాల్సిన వాళ్ళు ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు. తెల్లగడ్డ, చింతపండు వేసుకొని తయారు చేసుకోవాలి. బాగా చల్లారనిచ్చి మిక్సీకి వేసుకుందాం. ఇందులోనే కాస్తంత తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ కొట్టుకుందాం. మిక్సీకి వేసుకున్నాం కదా, ఇప్పుడు పోపు పెట్టుకుందాం. పోపుకు కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఆవాలద్ది పప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయ, ఎర్రగడ్డ, కరివేపాకు. ఇప్పుడు తిరగబోత పెట్టుకుందాం. తిరగబోత పెట్టుకుందాం. బాగా వేగనిచ్చి ఇందులోనే పచ్చడి వేసుకుందాం. అంతే, ఎంతో రుచికరంగా ఉండే ముల్లంగి పచ్చడి రెడీ. మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.